హాయ్ అండి, ఇదే మా ఇల్లు. ఇల్లు షిఫ్ట్ అయ్యి 1.5 నెల అవుతుంది. సుత్తి లేకుండా స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. ఎందుకన్నాను మా ఇంట్లో ఒక మొక్క కూడా లేదు అని ఎందుకన్నాను అంటే, ఇక్కడ షిఫ్ట్ అయ్యాం కదా, సో ప్లేస్ చూస్తున్నారా, ఇది బాల్కనీ. ఇక్కడ కేవలం 2 గంటలు మాత్రమే ఎండ వస్తుంది మార్నింగ్, అది కూడా ఒక సైడ్కి, తూర్పు ఫేసింగ్ అనమాట. మార్నింగ్ వస్తుంది, తర్వాత రాదు. ఇంకా సైడ్ కొంచెం కారిడార్ ఉంది, ఫ్రంట్లో ఉంది. ఇక్కడ మొక్కలంతా పెట్టేకి అవ్వదు, కానీ బయట మాత్రం మొక్కలకి చాలా ప్లేస్ ఇచ్చారు. సో అది నచ్చే తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తోంది కదా, అరుగులాగా బండలేశారు, అక్కడంతా కూడా పెట్టుకోవచ్చు కుండీలు. ఇంకా కింద స్టెప్స్ వరకు గ్యాప్ వచ్చింది కదా, అక్కడి వరకు వీళ్ళ స్థలమే. సో గ్రిల్ వేసేస్తారనమాట ఓనర్ వాళ్ళు. కొంచెం రోడ్ వర్క్ ఉంది ఇంకా. సో ఆ రోడ్ వర్క్ అయిన తర్వాత మొత్తానికి 3-3.5 అడుగు వరకు మనకి గ్రిల్ వచ్చేస్తుంది మొక్కలకి. ఇంటి చుట్టూ ఎంత పొడవు ప్లేస్ ఉంది చూడండి, ఆ చుట్టూ కూడా మొక్కలకు వచ్చేస్తుంది. యాక్చువల్గా నాకు ఈ ప్లేస్ నచ్చే నేను ఈ ఇంట్లోకి రెంట్కి వచ్చాము. మొక్కల కోసమే వెతికాము ఇన్ని రోజులు, 3-4 మంత్స్ నుంచి. ఇక అసలు ఇంత పెద్ద గార్డెన్ పెట్టుకొని మొక్కలు ఇంట్లో లేవని ఎందుకు అనుకుంటున్నారో అనుకోవచ్చు మీరు. చూస్తున్నారు కదా, గార్డెన్లో ఎప్పుడు చూసినా కూడా ఒక 20 కోళ్ళు పైనే ఉంటాయి. ఇప్పుడు జస్ట్ ఈ సైడ్ దూరం నుంచి బయటకు వచ్చి లాక్ చేసేసాను, అప్పుడు మీకు చూపించాలి కదా అనేసి దూరం నుంచే వీడియో తీస్తున్నా. ఈ పక్క మూడే కనిపిస్తున్నాయి. ఇంకా అటుపక్క పపాయ అరటి ఉన్నాయి కదా, ఆ సైడ్ నీడ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఉంటాయి చల్లగా ఎక్కువ. సో కోళ్ళు ఎక్కువ చితిగేస్తున్నాయి, మొత్తం గొర్రెలతో బరికేసి ఎర్త్వామ్స్ అంతా తినేస్తాయి అన్నమాట. ఇక మిగిలింది కొక్కులు తవ్వేస్తున్నాయి. సో ఆకుకూరలు పెంచుకోవడానికి నాకు అస్సలు అవ్వట్లేదు గార్డెన్లో, అందుకనేసి ఇంటి దగ్గర కొన్ని కుండీలు పెట్టుకొని ఆకుకూరలకి ఎండ 2 అవర్సే వస్తుంది కదా, ఈ సమ్మర్లో అది సరిపోతుంది. మైక్రో గ్రీన్స్ మోస్ట్లీ, తర్వాత కూడా మైక్రో గ్రీన్స్ బయట గార్డెన్ సెట్ చేసుకునేంత వరకు, ఇంటికి రౌండప్ సెట్ చేసే వరకు ఇక్కడ 4-5 కుండీలు పెట్టుకుందాము, అరేంజ్ చేసుకుందాము. ఆకుకూరలు లేనిది నాకు అస్సలు అవ్వదు, హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఆకుకూరలు మస్ట్ అండ్ should అనమాట. సో మైక్రో గ్రీన్స్ అన్నా పెంచుకుందాం. ఇంకా 2 అవర్స్ వచ్చే ఎండతో కొత్తిమీర, పుదీనా ఇవంతా కూడా పెంచేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు.
ఇవి కంపోస్ట్కి ఈ టబ్, మట్టి, ఈ బ్రౌన్స్ ఎండు ఆకులు ఇవి పక్కకి వెళ్ళిపోతాయి. ఇంత ఇంత పెద్దవి పెడితే ఇక్కడ నడవటానికి కష్టం, కానీ ఇక్కడ కాదు ముందర పెడదామని అనుకుంటున్నాను. ఇక్కడ నడవడానికి ఇబ్బంది, ప్లస్ వాటర్ పోవడానికి ఇక్కడ కాదనమాట, అక్కడ ఉంది దారి. సో ఇంత వెళ్ళడానికి కింద వాటర్ పడినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎక్కువ పడవు వాటర్, కానీ కొన్ని పడినా కూడా వాటర్ అలా నిలబడ్డం బాగోదు. సో అటుపక్క అయితే మనకి చూపిస్తాను. అది కూడా పెద్ద మొక్కలు పెట్టట్లేదులేండి, 2 అవర్సే మనకి ఎండ ఉండేది కాబట్టి పెద్ద మొక్కలు పెట్టట్లేదు. మైక్రో గ్రీన్స్ పెట్టుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ ఉంది, నీళ్ళు పోయేది అక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ పెట్టేసామంటే స్టాండ్ని, ఇక్కడ కూడా సేమ్ ఆ పక్కన ఎంత ఎండ వస్తుందో ఈ కారిడార్లో కూడా అంతే ఎండ వస్తుంది. సేమ్ టైం ఒక 2 అవర్స్ ఉంటుంది చాలు. మైక్రో గ్రీన్స్కి అసలు అది కూడా అవసరం లేదు, కానీ ఈ మాత్రం ఉంది హ్యాపీ. మైక్రో గ్రీన్స్ ఏమి మనం ఆకుకూరలు కూడా ఇంత హైట్ కూడా పెంచేయచ్చు, కొత్తిమీర కూడా పెంచవచ్చు. ఈ సమ్మర్కి ఇది సరిపోతుంది, వింటర్ వస్తే ఇది సరిపోదు. ఆ లోపు బయట కట్టించేస్తారు కాబట్టి బయట పెట్టేస్తాము. ఇంకా మొక్కలన్నీ ఇక్కడంతా ఓపెన్గా ఫ్రీగానే పెట్టేస్తాము. ఈ బయట బండ పైన అంతా పెట్టేసుకోవచ్చు, అరుగు ఇచ్చారు కదా చుట్టూ, దానిపైన పెట్టేసుకోవచ్చు మొత్తం కుండీలు. ఇంకా కింద కూడా 1 feet 1.5 feet ఉంటుంది, దాంట్లో కూడా పెద్ద మొక్కలన్నీ వేసేసుకోవచ్చు. కంపోస్ట్ బిన్ ఇక్కడ పెడుతున్నాను ఈ మూలకి. ఇక్కడ కూడా వాటర్ పోయేది ఉందన్నమాట. సో అయినా దీంట్లోంచి ఏం వాటర్ రాదు అంతగా. ఇక్కడ మట్టి పెట్టాను స్టాండ్ పెట్టేసి. స్టాండ్ కంపల్సరీ మనం మొక్కలు పెట్టేటప్పుడు కింద అంటే మిద్దె పైన కాకపోయినా ఇది నేల కింద ఫ్లోర్ అయినా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అయినా కూడా కింద పాచి పట్టడం అట్లా ఏం లేకుండా మనం కడుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది స్టాండ్స్ పెట్టేస్తే. ఇవి పెట్టా, దీనిపైన తడవకుండా గాలికి పోకుండా, ఇది పెద్దది అవుతుంది పాప, దానిపైన ఏదన్నా కప్పేస్తాను. ప్రస్తుతానికి అదేం కాదు, వర్షాకాలం వచ్చినప్పుడు అది తడిచి ఇట్లా అవ్వకుండా, అయినా తడిచినా కూడా ఎరువే అది అయ్యేది, సో నో ప్రాబ్లం. దీనిపైన కంపోస్ట్ పైన ఏమన్నా కప్పుకోవాలి. ప్రస్తుతానికి 2 పెడుతున్నా. నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కంపోస్ట్కి పెట్టక కిచెన్లో అన్నీ పారేస్తుంటే చాలా బాధ అవుతుంది, వేస్ట్ అయిపోతుంది అంతా అనేసి. సో బయట అంకుల్ వాళ్ళు కట్టించేలోపు మనం ఫిల్ చేసుకుంటే ఎరువు బాగుంటుంది. ఇక్కడ మనం ప్రాపర్గా ఫిల్ చేస్తే వాసన ఏమీ ఉండదు, కిందికి కూడా ఏమీ కారదు. మనం బ్రౌన్స్ ప్రాపర్గా వేసినామంటే కరెక్ట్గా. ఇది 2 నింపడానికి పెట్టాను. కింద స్టాండ్ పెట్టాం కాబట్టి ఇంక ఎటువంటి రోత కానీ నీళ్లు కారడం కానీ కూడా ఏమీ ఉండవు. సో భయం ఏం అవసరం లేదు, ఇళ్ళల్లో నీట్గా ఒక సైడ్కి పెట్టేసుకోవచ్చు.
ఫస్ట్ డే వీడియో ఏం షూట్ చేయలేదు. ఆ కొన్ని కుండీలు తీసుకొచ్చి బైక్లో పట్టేటన్ని తీసుకొచ్చి పెట్టేశాను. ఈ వీడియో ఏంటి అలా ఇలా డ్యాన్స్ చేసినట్టు ఉంది అనుకుంటున్నారా? చిన్నోడు వీడియో తీస్తున్నాడు. ఈరోజు ఇంట్లో ఎవరు లేరు చిన్నోని పట్టుకునేకి, సో తోట తీసుకొచ్చేసాను. నేను వెళ్తున్నాను అంటే నేను వస్తామ్మా సతాయిచ్చనులే, తోటలోనే ఉంటాను, అల్లరి చేయను అన్నాడు. సరే అని చెప్పి తీసుకొచ్చేటప్పుడు దారిలో వచ్చిన తర్వాత గుర్తొచ్చింది ట్రైపాడ్ మర్చిపోయామన్నమాట ఫోన్ని పెట్టడానికి. మర్చిపోయినా అన్న ట్రైపాడ్ మళ్ళీ వెనక్కి పోవాలంటే ఎంత ధైర్యంగా చెప్పాడో. వాడికి ముడ్డి కింద 5.5 సంవత్సరమే ఉండేది, 6 కూడా పూర్తవ్వలే. అమ్మ నేనున్నానులేమ్మా, నేను తీస్తాలే వీడియో, వెనక్కి ముద్దు పదా పోదాం అని చెప్పాడు. నాకైతే నిజంగా పొంగిపోయాను అనమాట, ఆ మాట చాలు అనిపించింది. సో పిల్లలు అలా అడిగినప్పుడు మనం చాలులే నీ ముఖం వస్తుంది నీకు ఏం రాదు నువ్వు తీలేవులే అనకూడదు. మనం ఎప్పుడు ఆ పనిని వాళ్ళు పాడు చేస్తారని తెలిసినా చేసినా కూడా కాసేపన్నా వాళ్ళకైతే అవకాశం ఇవ్వాలన్నమాట. ఇచ్చి ఆ తర్వాత నువ్వు వద్దులే అనకూడదు. అలసిపోయావు నాన్న, ఇంకా రెస్ట్ తీసుకో, నేను చేసుకుంటాలే, చాలా బాగా చేసావు, అలా ఏదో ఒకటి అప్రిషియేషన్ ఇచ్చి కూర్చోబెట్టాలి. సో అది బెస్ట్ అనమాట. సో అందుకే నేను వద్దులే అని చెప్పలేదు. ఈసారి ఒక వీడియో కొంచెం సరిగ్గా రాకపోయినా మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనేసి నేను వీడియో తీయడానికి ఇచ్చాను. చూడండి ఎలా ఎలా తిప్పుతున్నాడో. లాస్ట్లో చూపిస్తాను నేను, వీడియో వినిపిస్తాను, తీసేంతసేపు ఏమేమి మాట్లాడుతున్నాడు అనేది నేను వినిపిస్తాను. ఓకే, ఇంకా గార్డెనింగ్ ఛానల్లోంచి పిల్లల కేరింగ్ టాపిక్లోకి వెళ్ళిపోయాము. కానీ నాకైతే చెప్పాలనిపించింది, ముఖ్యంగా గార్డెనింగ్ చేసే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇది చాలా అవసరం అనిపించి చెప్పాను అనమాట. ఇక నేను పాత కుండీలు అంటే మొక్కలు ఎండిపోయిన కుండీలు ఉంటే అవంతా మట్టి అంతా మళ్ళీ కలుపుదాము అనేసి ఆ మట్టి అంతా వేసుకున్నాను. వేసుకునేసి ఇది కంపోస్ట్, నేను కొంచెం డ్రై కూడా అయింది ఈ మధ్య, నీళ్ళు తడపలేదు దానికి, జస్ట్ కప్పి అలా పెట్టేశాము. ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనమాట. పాతింట్లో అంటే ముందు టెర్రస్ పైన పెట్టుకొని ఉన్నాను కదా కొన్ని కుండీలు, అప్పుడు నింపినాను అది. అది కాస్త వేశాను, వర్మీ కంపోస్ట్ కొంచెం వేశాను, మట్టి పాత మట్టి అంతా. ఇక కొంచెం ఎరువులన్నీ ఫర్టిలైజర్స్, ట్రైకోడర్మా, సుడోమోనాస్, పురుగు మందులు అనమాట, అవి ఆర్గానిక్, అవి కూడా ఎగ్షెల్ పౌడర్, బోన్ మీల్, ముఖ్యంగా ఇది ఘనజీవామృతం ఇది వేశాను. సో అవి ఉన్నవంత వేపపిండి ఇవంతా వేసేసి కలిపేస్తున్నా. నేను అవన్నీ చూపించట్లేదు, ఆల్రెడీ ఏమేం కలుపుకోవాలి మనం సింపుల్గా అనేది నేను వీడియోస్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక మట్టి అంతా మంచిగా మిక్స్ చేసేసి దాన్ని బ్యాగ్స్కి ఫిల్ చేసి ఇంటికి తీసుకెళ్దామనేసి, అక్కడ కలుపుకోవడానికి ఇబ్బంది, రోత అయిపోతుందంతా ఫ్లోర్ అని ఇక్కడే కలిపేసుకుంటున్నాను.
మా ఇంట్లో దుమ్ములు ఉంది.
నేను వేస్తాలే బా.
నేను వేస్తా పోమా, నువ్వు పట్టుకో, నేను వేస్తా.
అబ్బా, అంతా కింద పోతాంది.
కాదు, ఇట్లా లావుగుంది.
లావుగుందా?
సన్నగా కాదు, సన్నగా ఉంది.
సన్నగుంది.
చేతి దూరం పెట్టు.
ఓ దేవుడా.
ఈరోజు మా ఇంటి
మొత్తానికి కాస్త చిన్నోడు చేసిన హెల్ప్తో మూటలు అయితే కట్టేశాను. పెద్దోడిని పిలిచాను, వచ్చి ఇద్దరం 2 బైక్స్, 2-3 మూటలు, అంటే ఒకటి పెద్ద మూట, 2 చిన్నవి, అంటే మిగిలిండే మట్టి కవర్కి వేసేసాను అనమాట. అవంతా తీసుకొచ్చేసాము. ప్రస్తుతానికి ఈ స్టాండ్ మాత్రమే పెట్టి ఆకుకూరకు మాత్రమే 4-5 కుండీలు పెట్టుకుంటున్నాను అంతే. 50 రూపీస్ టబ్స్ వస్తాయి కదా, బ్లాక్ టబ్స్ ఆకుకూరకి, అవి పెడుతున్నాను. ఆకుకూరలు ఉంటే చాలు నాకు, ఇంకా మిగిలిందంతా గార్డెన్లో పండించుకోవచ్చు. ఇంకా బయట ఇక్కడ ఇంటికి రౌండప్ మొక్కలన్నీ సెట్ చేశాక అప్పుడు నింపుతాను అన్నీ. ఇక ఈ టబ్స్ పెట్టేసి మొత్తం కవర్ వేసాను, అంటే ప్లాస్టిక్ది కాదు, మనకిప్పుడు ప్లాస్టిక్ బదులుగా క్లాత్ కవర్స్ వస్తున్నాయి కదా, క్లాత్ కూడా కాదు అది ఒక టైప్ ఆఫ్ కవర్ లాంటిది, అంటే ప్లాస్టిక్ కాదు, అట్లా పేపర్ కాదు, క్లాత్ కాదు. ఇప్పుడు అందరూ అవే కదా వాడుతున్నారు ప్లాస్టిక్ బదులు. అవి కట్ చేసి అది వాటర్ మంచిగా పోతుందన్నమాట, ఫిల్టర్ అయినట్లు. మట్టి కిందికి హోల్స్లోంచి కారిపోకుండా, అంటే కిందంత రోత అయిపోకుండా అది వేసేస్తే, కొందరు పెంకులు రాళ్ళు అడ్డం పెడతారు, అవి కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది వేస్తే మాత్రం నెట్ లాగా ఉంటుందన్నమాట. నెట్ కూడా వేసుకోవచ్చు, మస్కిటో నెట్స్ వస్తాయి కదా, దాంట్లోంచన్నా మట్టి కొంచెం కిందికి నీళ్ళతో పాటు పోయే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది ఈ కవర్ అనలేము, ఏమనాలనో మరి దీన్ని. ఇది కట్ చేసి వేస్తే మాత్రం అసలు మట్టి జారనే జారదు కిందికి, చక్కగా ఫిల్టర్ అవుతుందన్నమాట. ఇక కొంచెం నీళ్ళు అయితే చల్లేసాను. ఇదే రోజు పెట్టట్లేదు సీడ్స్, తర్వాత రోజు వేసుకుంటాను. సో ఇది అండి, ఇంతవరకు అయింది ఈరోజు. ఏం సీడ్స్ వేసాను, ఎట్లా వచ్చాయి అనేది మొలకలు వచ్చి అంతా పెరిగిన తర్వాత ఒక వీడియో చేస్తాను అదంతా. ఇక చిన్నోడు ఏమేమి మాట్లాడినాడు, ఎట్లా వీడియో తీశాడు, ఈ జర్నీ అంతా చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు బాగా. ఎంజాయ్ చేయడం బాగానే ఉంటుంది, కానీ మధ్యలో అయితే ఒకసారి జర్రి కనిపించింది మట్టిలో, చిన్నోడు పట్టేసుకున్నాడు, అది కూడా చూపిస్తాను చూడండి. నాకైతే చాలా భయం వేసింది.
నేను వీడియోలో చూస్తానా.
నువ్వు కనపడటంలేమా? కనపడలేవు. నా చేయి మీద దోమ వచ్చింది. అమ్మ కనపడతావా చూడు, కనపడతావా?
నేను వచ్చినాక చూస్తా, అట్లే ఉండు.
కనపడుతున్నావు మా, కనపడుతున్నావు.
సరే అట్లే ఉండు, నేను ఎక్కడున్నానో
చెప్పిన అమ్మ బాక్స్ నిన్ను అడ్డం పడుతుంది. బాక్స్ నిన్ను, ఎల్లో బాక్స్ నిన్ను అడ్డం పడుతుంది మా, ఎల్లో బాక్స్.
కనపనీలే, నువ్వు కదలగాకు. ఇడే చూస్తాడు, ఆడే ఫోన్లోనే చూస్తాడు.
లేదా అమ్మ నాకు అర్జెంట్ పాస్. రాకీ వాడు వస్తాడా? చూడు చూడు, ఈ ఎల్లో బాక్స్ మా నిన్ను అడ్డం వచ్చేది. అమ్మ సైడ్కి తిప్పినా నువ్వు ఏడున్నావో.
అలసిపోయినావా బా? అందుకే నా స్టూల్ వేసుకొని కూర్చున్నావు. ఓకే వెయ్యి, నేను వేసుకుంటా కదా నాన్న.
అమ్మ అమ్మ అమ్మ
రెండుసేపు రెస్ట్ తీసుకొని నేను వేసుకుంటా.
అమ్మ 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 బాబు
పాము చేపెట్టద్దు.
ఏమా
జర్రి నాన్న, అది
సరేనప్పా, సరేలే.
ఏంది? సరేలే
చెర్రీలు కూడా వస్తున్నాయా దీంట్లో?
కరుస్తాయి నాన్న, ఇది పిల్ల అయి సరిపోయింది.
అవునా?
అమ్మో పెద్దదంటే కరిచిండు. లే నువ్వు మట్టిలో వద్దు,
సరే.
లే లే నేను చేసుకుంటా లే. ఇంకా వద్దు మా, పెద్దది వస్తే నువ్వు తెలియక పట్టుకుంటున్నావు.
ఎందుకు పెద్ద
లే లే పక్కన ఆడే కూర్చో, పక్కన కూర్చో.
అవి వామ్స్ అనుకున్నామా?
అట్లే అర్థాంస్ అనుకున్నావా?
వేరైతే వామ్స్ అనుకున్నా.
వద్దు నాన్న, వదిలే ఇంకా నేను చూసుకుంటా. ఇదా
ఈసారి వేస్తాను అటు చూడు.
ఇంకొద్దు
దానిలో పట్టుకోనిలేమా?
ప్లీజ్ నాన్న, పట్టుకోకుండా కూడా మిందికి ఎక్కి కరిస్తే
అంత లోపల నన్ను ఇటు నుంచి వెళ్ళిపోతాక అది ఎక్కే లోపల వెళ్ళిపోతా.
నువ్వేం వెళ్ళిపోవు. అది చాలా ఫాస్ట్ ఎక్కుతుంది. ఇటీ జగ్గిటి రొంసేపు నువ్వు అట్లే కూర్చో, రొంసేపు చూస్తా ఉండు ఊరికే.
ఎందుకు
నేను వేసుకుంటాను. కరుస్తాయి నాన్న, పాయిజన్ అది, చాలా పాయిజన్ అది, చాలా హాస్పిటల్ పరిగెత్తల్లా, నొప్పి మంట, అందుకే జాగ్రత్త.
ఇంతనా ఇంతనా చేయి చూపి
నేను అందుకే చెట్లల్లో కూడా పోవద్దనింది, అమ్మ దగ్గరే ఉండాలా, ఓకేనా?
ఈ చెర్రీ.